Amaravati రాజధాని ప్రాంత గ్రామాల రైతులు మరోసారి పాదయాత్రకు సిద్ధమవుతున్నారు. గతంలో Amaravati నుంచి Thirumala కు ఓసారి న్యాయస్థానం నుంచి దేవస్థానం పాదయాత్ర చేసిన రైతులు అనంతరం మరో పాదయాత్ర చేపట్టినా అది మధ్యలోనే నిలిచిపోయింది. ఈ నేపథ్యంలో మారిన పరిస్థితుల్లో కొత్త ప్రభుత్వం అధికారంలోకి రావడంతో రైతులు మరో పాదయాత్ర చేపట్టేందుకు సిద్ధమవుతున్నారు. గతంలో Amaravati రాజధాని స్థానంలో 3 రాజధానులు చేపట్టాలన్న వైసీపీ ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా రైతులు పాదయాత్ర చేశారు. అయితే అప్పట్లో వైసీపీ ప్రభుత్వం Amaravati రైతుల పాదయాత్రకు ఆటంకాలు కల్పించడం, కేసులు నమోదు చేయడం, యాత్రల్ని అడ్డుకోవడం, 3 రాజధానుల అనుకూల వాదులను రెచ్చగొట్టి వీరిపైకి ఉసిగొల్పడం వంటి చర్యలు చేపట్టింది. కానీ ఇప్పుడు Amaravati కి అనుకూలంగా ఉన్న కూటమి ప్రభుత్వం రావడంతో వారు మరో యాత్ర చేపట్టబోతున్నారు. Amaravati రాజధాని ప్రాంత గ్రామమైన వెంకటపాలెం టీటీడీ దేవస్థానం నుంచి తిరుపతి వరకు పాదయాత్ర చేపట్టాలని రైతులు నిర్ణయించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలని గతంలో మొక్కుకున్న రైతులు వీటిని చెల్లించడం కోసం Thirumala కు పాదయాత్రగా వెళ్లాలని నిర్ణయించారు. 15 రోజుల పాటు ఈ పాదయాత్ర చేపట్టాలని నిర్ణయించారు. మరోవైపు ఇవాళ సీఎంగా బాధ్యతలు చేపట్టబోతున్న చంద్రబాబుకు ఘనస్వాగతం పలికేందుకు Amaravati రైతులు సిద్ధమయ్యారు. సాయంత్రం సచివాలయానికి రానున్న చంద్రబాబుకు మందడం, వెలగపూడి దీక్షా శిబిరాలలో ఘనస్వాగతానికి ఏర్పాట్లు చేస్తున్నారు.